అంగరంగ వైభవంగా సూర్య భగవానుని జయంతి వేడుకలు. సింహాచలం కృష్ణపురం గ్రామంలో గోశాల వద్ద రాతి చక్రంతో సూర్య భగవానుని విగ్రహం వద్ద ఉదయాన్నే స్వామివారికి సహస్ర కలశాభిషేకం, పంచామృత స్నానం చేయించారు. అనంతరం స్వామివారికి పుణ్యావచానం, విశ్వకేశన పారాయణం, సహస్రనామాలతో సూర్య భగవానునికి అభిషేక కార్యక్రమాలు జరిగాయి. ఆలయ అర్చక స్వామి గోపాలకృష్ణాచారి మాట్లాడుతూ, ఉత్తరాయణంలో సూర్య భగవానుడు మాఘమాసంలో కుంభరాశిలో ప్రవేశించినప్పుడు సూర్య జయంతి వేడుక జరుపుకుంటామని, ఆయన సేవించిన వారికి ఆయురారోగ్యాలు ప్రసాదిస్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసంతో పూజలు ఆచరించి స్వామివారి కటా కృపాక్షలు పొందుతారన్నారు. ఈ కార్యక్రమానికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వెంకటేశ్వరరావు, బోర్డు సభ్యులు సూరిబాబు, ఏఈఓ ఆనంద్ కుమార్, పిఆర్ఓ తులారాశి, ఆలయ సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా ఈరోజు మహాపర్వదినం రథసప్తమి. కొండ మీద ప్రత్యేకంగా రాతి రథం ఉన్నది. అక్కడ వేకుజామునే కార్యక్రమాలన్నీ జరిగాయి. బాలభోగ అయిన తర్వాత గోవిందరాజస్వామి శ్రీదేవి భూదేవితో సైతంగా రాతి రథంపై వేంచేపు చేశాము. అక్కడ ప్రత్యేకంగా విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనము, పంచకలశ స్నపనం పంచామృతాలతో అక్కడ జరిగింది. అది అయిన తర్వాత నాలారి దివ్య ప్రబంధాలు సేవాకాలం అయింది. అయిన తర్వాత తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు నిత్య కళ్యాణం రాత్రి రథంపై కొండ మీద జరుగుతోంది. అది అయిన తర్వాత స్వామివారికి సూర్య భగవానుడికి ఇష్టమైనది చక్కటి పాయసం, పులిహోర దద్దోజనంతో మహానైవేద్యాలు జరుగుతాయి. అదైన తర్వాత మంగళాశాసనం జరుగుతుంది. ఆ తర్వాత స్వామివారు భోగమండపంలోకి వేంచేస్తారు, మహానైవేద్యం జరుగుతుంది. అట్లాగా సాయంత్రం నాలుగు గంటల తర్వాత సుమారు ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు సూర్యప్రభ వాహనంపై కొండ మీద గ్రామ తిరువీధి జరుగుతుంది. అదైన తర్వాత లోపలికి వేంచేస్తారు. ప్రత్యేకంగా ఈ కృష్ణాపురం దగ్గర సూర్య భగవానుని ఆలయంలోనూ ప్రత్యేక విశ్వక్సేన పుణ్యాహవచనము, ఉపచారములు, ఆరాధన కార్యక్రమాలు అయిన తర్వాత అష్టోత్తర శతనామార్చన జరిగిన తర్వాత నమ్మకం చమకం పారాయణలు జరిగినవి. ఎంతోమంది వనితలు, సుమంగళులు అందరూ కూడా వచ్చి దీపారాధన చేసుకుని ఆ సూర్య భగవానుడికి తమ భక్తితో పూజలు చేశారు. ఈరోజు వారందరికీ కూడా, భక్తులందరికీ కూడా ఈ యొక్క అధికారులతో సైతంగా పిల్లలకి పాపలకి కూడా రథసప్తమి నాడు వాళ్ళ చదువులు బాగా ఉండాలని చెప్పి ప్రత్యేకంగా ఆశీర్వచనం చేశాము. ఈరోజు మహాపర్వదినం. ఈరోజు ప్రత్యేకంగా మట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకి వనితలు కానీ లేదంటే ఇంట్లో శుచిశుభ్రంగా ఉన్నవాళ్ళు చక్కగా స్నానం చేసి ఆ సూర్య భగవానుడు పన్నెండు గంటలకి ఒక మన జిల్లేడాకులోను పాయసం వేసి నైవేద్యం పెట్టండి. కొంచెం ప్రదక్షిణ చేయండి. రాగిపళ్ళెంలో నీళ్లు పోసి మధ్యాహ్నం పన్నెండు గంటలకి సం సూర్యాయ నమః, శ్రీ సూర్యాయ నమః అని చెప్పి సప్తాశ్ర ఏడు సార్లు ప్రదక్షిణ చేయండి. మీకు అనారోగ్యంతో నోళ్ళ ఆరోగ్యంగా ఉంటారు. సిరి సంపదలు, అన్యోన్య దాంపత్యం ఇవన్నీ జరుగుతాయి. ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ కార్యక్రమాలన్నీ జరిగాయి. ఇక్కడ తీర్థప్రసాదములు తీసుకొని ఆ సూర్య భగవాన్ని ఆశీస్సులు తీసుకోండి. తదుపరి మేము ఇక్కడ ప్రత్యేకంగా భక్తులకి అనుకూలంగా ఉండేటట్లుగా స్వామివారి ఈ సూర్యనారాయణ స్వామి దేవాలయంలో ప్రతి ఆదివారం నాడు ప్రత్యేకంగా జపాలు, తర్వాత వచ్చిన వాళ్ళకి చక్కగా నవగ్రహ జపాలు అవన్నీ చేయిస్తాము. అనుకూలంగా ఉండేటట్లుగా ఈ యొక్క విశాఖపట్నం కృష్ణాపురం దగ్గర చక్కగా సూర్యభగవాను దేవాలయంలోనూ వైభవంగా అన్ని భక్తుల అందుబాటులో ఉండేటట్లు చేస్తాం కార్యక్రమం. పూజలు చేసుకోండి. తదుపరి ఈ యొక్క ఈ కార్యక్రమంలోనూ మన స కరోనా సందర్భంగా ఇన్నాళ్ళు కూడా సింహాచల వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో గర్భగుడిలో ప్రవేశం భక్తులకు లేదు. ఈ రోజు నుంచి భక్తుల మనోభావాలు మేము అర్థం చేసుకొని మనందరికీ కూడా గర్భగుడిలో అష్టోత్తర శతనామార్చనలు జరుగుతాయి. గర్భగుడిలో ప్రవేశం ఈ రోజు నుంచి ప్రవేశం పెట్టాము. అట్లాగానే స్వర్ణ పుష్పార్చన ప్రతి ఆదివారం, ప్రతి గురువారం స్వర్ణ పుష్పార్చనలతో స్వామివారికి అక్కడ చేయించుకోండి. గర్భగుడిలో ప్రవేశం ప్రత్యేకంగా ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు గర్భగుడిలో కూర్చుంటారు. చక్కగా పూజ జరుగుతుంది. అట్లాగనే ప్రతి ఏకాదశి యందు కూడా స్వర్ణ తులసి దళార్చన, బంగారు తులసి పూజ జరుగుతుంది. గర్భగుడిలో ప్రవేశం జరుగుతుంది. అట్లాగానే సాయంత్రం ఐదు గంటలకు సహస్రనామార్చన జరుగుతుంది. అట్లాగానే ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల తర్వాత స్వామివారికి నిత్య కళ్యాణం కొండ మీద జరుగుతుంది. అది అయిన తర్వాత గరుడి సేవ జరుగుతుంది. భక్తులు వినియోగించుకోండి. అట్లాగే తలనీలాలు అర్పించుకోండి, తరతరాలు తరించండి, సింహాద్రినాథుని సేవించండి, మీరందరూ సిరులతో తొలతూగండి. తదుపరి స్వాతి నక్షత్రం నరసింహస్వామిది ప్రతి స్వాతి నక్షత్రం మాసం ముందు వస్తుంది. చక్కగా సకుటుంబ శుక్రవారంగా దోషాలన్నీ పోనందుగా చేయించుకోండి. ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు జరుగుతుంది. అట్లాగానే మన అన్నప్రాసనలు, అక్షరాభ్యాసాలు, నామకరణాలు, లక్ష్మీనారాయణ వ్రతాలు, వాహన పూజలు అన్నీ యథావిధిగా పూర్వంలాగే మేము సమకూర్చాము. మన కోవిడ్ దీని ప్రకారంగా మీరందరూ కూడా చక్కగా దూరం పాటిస్తూ ఈ కార్యక్రమాల భక్తుల మనోభావాలు మేము అర్థం చేసుకుని ఈ కార్యక్రమం శుభదినం ఇవాళ రథసప్తమి పూట అందరికీ శుభం జరగాలని చేస్తూ అందరూ కూడా సింహాద్రినాథుని సేవించండి, సిరులతో తొలతూగండి, వరాహ నరసింహని దర్శించండి, వరాలు పొందండి. ఈ రథసప్తమి పూట మీ అందరికీ సూర్య భగవాన్ ఆశీస్సులు కలుగ్గాక. జయ శ్రీమన్నారాయణ.